Nizampet మండల కేంద్రంలోని శనివారం స్థానిక రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయ ఆవరణంలో మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అరవైవ జన్మదిన వేడుకలను మాజీ పట్టణ అధ్యక్షులు నసిరుద్దీన్, మండల కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో ఆలయంలో ఎల్లమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని, రానున్న రోజుల్లో మంచి పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు భానుప్రకాష్ రెడ్డి, ఉపాధ్యక్షులు బొమ్మన మల్లేశం, రవీందర్ రెడ్డి, కొమ్మాట బాబు, చింతల స్వామి, ఆకుల మహేష్, లక్ష్మణ్ గౌడ్, రామచంద్ర నాయక్, బాబు నాయక్, రాజేష్, శ్రీనివాస్, వెంకట్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కుటుంబానాం సహ పరివారాణం సర్వ సమస్త తెలంగాణ రాష్ట్ర ప్రజానాం సంపూర్ణ ఆయు ఆరోగ్య ఐశ్వర్య యోగ్యత సిద్ధ్యర్థం మమ ఇష్టదేవత కులదేవత గ్రామదేవత దుర్గాదేవి మమ జన్మదిన దివసేన దర్శన భాగ్యేన మమ సర్వదా అఖండ విజయ పరిపూర్ణత సిద్ధ్యర్థం.
సహ పరివారాణం సర్వ సమస్త తెలంగాణ రాష్ట్ర ప్రజానాం సంపూర్ణ ఆయు ఆరోగ్య ఐశ్వర్య యోగ్యత సిద్ధ్యర్థం మమ ఇష్టదేవత కులదేవత గ్రామదేవత దుర్గాదేవి మమ జన్మదిన దివసేన దర్శన భాగ్యేన మమ సర్వదా అఖండ విజయ పరిపూర్ణత సిద్ధ్యర్థం. ఓం ఖడ్గం చక్రం.
నమస్తే సీనానా.
మైనంపల్లి హనుమంతరావు గారి యాభై తొమ్మిది వసంతరాలు పూర్తి చేసుకుని అరవై సంవత్సరంలోకి అడుగు పెట్టడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఆ సందర్భాన్ని పురస్కరించుకొని నిజాంపేట రేణుకా ఎల్లమ్మ టెంపుల్ వద్ద కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. అలాగే ఆయనకు ఆయన కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు భగవంతుని ద్వారా ప్రసాదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే మా పెద్దలు హనుమంతరావు గారు మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మా నిజాంపేట మండల కాంగ్రెస్ పక్షాన మెదక్ నియోజకవర్గ తరఫున అందరము మంచి జరగాలని చెప్పేసి ఆశిస్తున్నాము. జై కాంగ్రెస్! జై!
ఈరోజు నిజాంపేట మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మైనంపల్లి హనుమంతరావు గారి అరవయవ జన్మదినము జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లకాలము హనుమంతన్న కుటుంబానికి ఉండాలని, మరియు రాబోయే రాబోయే కాలంలో ఇంకా మంచి మంత్రి పదవి లభించాలని చెప్పి ఎల్లమ్మ తల్లిని కోరుకుంటూ జై కాంగ్రెస్! హనుమంతన్న నాయకత్వం! హనుమంతన్న నాయకత్వం!